కర్నూలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛ హి సేవ కార్యక్రమాలు ప్రారంభం. మొదటి మంగళవారం కలెక్టర్ నుండి రాజవిహార్ సెంటర్ వరకు ర్యాలీ. అక్కడ మానవహారం ప్రతిజ్ఞ హాజరైన joint collector B Navya, mayor BY Ramaiah, ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, కమిషనర్ పివి రామలింగేశ్వర్.
अलग अलग स्वच्छता के नियमों को अपनाए, ये जन जन को सिखलाए।
Remain committed towards cleanliness and devote time for this. I will devote 100 hours per year, that is to 2 hours per work for cleanliness. I will be with myself, my family, my locality, my village and my workplace. I believe that the countries of the world that appear clean are so because the citizens don't indulge happen. With this firm belief, I will propagate the message of Swachh Bharat Mission in villages of and towns. I will encourage.
స్వచ్ఛ భారత్ లో భాగంగానే ఈ రోజు మనం స్వచ్ఛత హి సేవ అనేటువంటి కార్యక్రమాన్ని మన కర్నూలు నగరంలో నిర్వహించుకుంటున్నాము. ఒకవైపు స్వచ్ఛ భారత్, ఒకవైపు స్వచ్ఛ ఆంధ్ర, ఒకవైపు స్వచ్ఛ కర్నూలు. ఇందులో భాగంగా మనకు జిల్లా కలెక్టర్ గారు నిర్దేశించినటువంటి అంశాలు మీకు నేను తెలియజేస్తాను. ఇందులో మూడు అంశాలు ఉన్నాయి. స్వచ్ఛ భాగీరథి, సంపూర్ణ స్వచ్ఛత, స్వచ్ఛ సఫాయి మిత్ర శివరేస్. బాబు, ఇవన్నీ సంస్కృత పదాలు, కొద్దిగా చెప్పాలంటే నాలుక తొందరగా తిరగదు.
అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సందర్భంగా ఇంకొక విషయం ఏంటంటే, మా గౌరవ శాసనసభ్యులు ఉన్నారు. ఈ వేదిక మీద నుంచి నేను మంత్రి గారిని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మన కర్నూలు నుంచే ఉన్నారు. ఎందుకంటే దీన్ని స్మార్ట్ సిటీగా డిక్లేర్ చేపిస్తే ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా
భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి గ్రామాల్లో అయితేనేమి, నగరంలో అయితేనేమి బాగా క్లీనింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ప్లాస్టిక్ వాడకాన్ని మనం పూర్తిగా తగ్గించాలి. మనం చాలా చూస్తుంటాం, మన కర్నూలులో ఆవులు చాలా ఎక్కువ, రోడ్లపైన ఆవులు చాలా తిరుగుతూ ఉంటాయి. అవి ప్లాస్టిక్ తిని ఆపరేషన్స్ చేస్తే ఎంత కేజీల ప్లాస్టిక్ కడుపులో నుంచి బయటికి తీయడం జరుగుతుంది. వెటర్నరీ డాక్టర్స్ చాలా మంది మనం చాలా చోట్ల
తెలియజేస్తున్నాను. అలాగే చెత్త, తడి చెత్త, పొడి చెత్త ద్వారా ఈ యొక్క ఎరువులని తయారు చేసుకోవచ్చు. ఇలా ఎన్నో పచ్చదనం, పరిశుభ్రత కార్యక్రమాలు, అలా ఇలాంటివి ఇంకా మున్ముందుగా చెట్లు నాటడాలు, ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన యొక్క పరిశుభ్ర
అందరికీ నమస్కారం.
ఈరోజు స్వచ్ఛతా హీ సేవ క్యాంపెయిన్ని మన కర్నూలు జిల్లాలో లాంచ్ చేసుకుంటున్నాం. మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ పిలుపు మేరకు దేశమంతటా కూడా ఈ క్యాంపెయిన్ జరుగుతుంది. అందులో భాగంగా మన కర్నూలు జిల్లాలో కూడా ఈరోజు మనం లాంచ్ చేసుకుంటున్నాం. ఈ రోజు నుంచి ఒక 15 రోజులు, అంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి, 150వ గాంధీ జయంతిని పురస్కరించుకొని మనం ఆ రోజు ఈ స్వచ్ఛత ప్లెడ్జ్ అనేది తీసుకుంటాం, ఆయనకి నివాళులు అర్పిస్తాం. ఇందులో భాగంగా కమిషనర్ గారు చెప్పినట్టు ఈ క్యాంపెయిన్ 3 కాంపోనెంట్స్లో రన్ అవుతుంది. మొదటిది అవేర్నెస్, జన భాగీదారి, అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేస్తాం. రోజు ఒక అవేర్నెస్.